నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు జూలై ఎనిమిదవ తేదీ మంగళవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకోవాలి అనే అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి ఆర్థికపరమైనటువంటి అంశాలలో చక్కగా అనుకూలిస్తుంది. ముఖ్యంగా భూములు, వాహనాలు కొనుగోలు చేయాలి అనే ప్రయత్నం చేస్తుండే వారికి మీ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఇక నూతన ఉద్యోగాలు కానీ, వ్యాపారం కానీ, వృత్తిపరమైనటువంటి ప్రయత్నాలు కానీ చేసేవారికి చక్కగా అనుకూలిస్తుంది. విద్యార్థులకు ప్రతిభ వెలుగు చూస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో వృషభ రాశి వారు అయితే రేపటి రోజున పాల్గొంటారు. వ్యాపారాలు రేపటి రోజున పుంజుకుంటాయి, లాభాలను అందుకుంటారు. ఇక ఉద్యోగస్తులకు విధి నిర్వహణలో ఏమైనా ఆటంకాలు ఉంటే గనుక అవి అయితే తొలగిపోతాయి. పారిశ్రామిక వర్గాలకు శ్రమ ఫలిస్తుంది. గతంలో నిలిచిపోయినటువంటి పనులను మీరు రేపటి రోజున పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంది. రుణ బాధలు కూడా తొలగిపోతాయి. ఇప్పుడు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పని పూర్తి కాబోతూ ఉంది. ఇక మిమ్మల్ని వేధిస్తున్న సమస్యల నుంచి కూడా మీరు అయితే ఇప్పుడు గట్టెక్కుతారు. ప్రత్యర్థులను సైతం మీరు అయితే రేపటి రోజున ఆకట్టుకుంటారు. వృషభ రాశి వ్యక్తులు ఆభరణాలను కానీ, వాహనాలను కానీ, గృహం కానీ కొనుగోలు చేయాలి అనే ఆలోచన ముందుకు సాగుతుంది. రేపటి రోజున మీరు చేపట్టిన ప్రతి వ్యవహారం కూడా పూర్తి చేస్తారు. ఆలోచనలను తక్షణం అమలు చేసి అందరినీ మీరు ఆశ్చర్యపరుస్తారు. అనుకున్న విధంగా డబ్బులు సమకూరుతాయి. మీ అవసరాలు తీరుతాయి. ఆస్తుల కొనుగోలులో ఆటంకాలు ఉంటే అవి తొలగిపోతాయి. వృషభ రాశి వారికి ఉద్యోగాలలో అదనపు బాధ్యతల నుంచి మీరు అయితే బయటపడతారు. ఇక కళారంగం వారికి కొత్త అవకాశాలు దక్కుతాయి. కొత్త నిర్ణయాలను మీరు అయితే కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఆమోదిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా మారుతుంది. ఉద్యోగ యత్నాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. కాంట్రాక్టర్లకు రేపటి రోజున కాంట్రాక్టులు దక్కి ఉత్సాహంగా ముందడుగు వేస్తారు. గృహ నిర్మాణ యత్నాలు సానుకూలం అవుతాయి. అందరిలోనూ మీకు గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. ఆస్తి చిక్కులు ఏమైనా ఉంటే అవి వీడిపోతాయి. పనుల్లో విజయం మీదే అవుతుంది. నూతన ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. శత్రువులు రేపటి రోజున మిత్రులుగా మారతారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు వృషభ రాశి వారికి ముందుకు సాగుతాయి. వ్యాపారంలో, ఉద్యోగంలో ఆటుపోట్లు ఏమైనా ఉంటే గనుక అవి పూర్తిగా తొలగిపోతాయి. రాజకీయ వర్గం వారికి ఉత్సాహవంతంగా మారుతుంది. రేపటి రోజున కళారంగం వారికి కొత్తగా అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అదనపు బాధ్యతల నుంచి మీరు బయటపడతారు.
పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు జరుగుతాయి. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. వృషభ రాశి వ్యక్తులు పంచముఖ హనుమత్ స్తోత్రపారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.